నమస్తే, welcome to health zone. So ప్రస్తుత కాలంలో మనం చూస్తున్నట్లయితే మోకాళ్ళ సమస్యలే ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే మారుతున్న లైఫ్ స్టైల్ కావచ్చు, ఎలాంటి ఎక్సర్సైజ్ లేకపోవడం కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, పౌష్టికాహారం తీసుకోకపోవడం కావచ్చు. సో ఏ ఇతర కారణాల వల్ల అయినా సరే ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి ఎర్లీ ఏజ్లో చూస్తున్నాం. ఒకప్పుడు అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాల్లో ఈ మోకాళ్ళ నొప్పులు మనం చూస్తూ ఉంటే ఇప్పుడు మాత్రం ముప్పై సంవత్సరాల నుంచే మనకి మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ అనేవి పెరుగుతున్నాయి. అయితే వీటికి కారణాలు ఏంటి, ఎలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఈ విషయాలని తెలియజేయడానికి మనతో పాటు orthopedic surgeon dr ratnakar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సేమ్
సార్, అయితే ఇప్పుడు అనుకున్నట్టుగానే ఒకప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచే మనం అనేక రకాల మోకాళ్ళ నొప్పులను చూస్తూ ఉన్నాం. వీటికి మెయిన్ కాజెస్ ఏంటి అని చెప్పుకోవచ్చు?
ఖచ్చితంగా లైఫ్ స్టైల్ అనే చెప్పవచ్చు మనం. సో ఈ మోకాళ్ళ నొప్పులు పూర్వం కూడా ఉండేవి, అందరూ యాక్టివ్గా ఉండేవారు. ఒక కిలోమీటర్ కన్నా చిన్న దూరం అన్నా నడిచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ప్రతిదానికి వెహికల్ వాడుతున్నాం, నడక అనేది తగ్గిపోయింది. సో ఆహారపరంగా చూస్తే హై క్యాలరీ డైట్సే తీసుకుంటున్నాం. అన్ని రకాలుగా ఏం చూసినా క్యాలరీస్కే తక్కువ లేదు. సో మనం కన్జ్యూమ్ చేసేది దాన్ని ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. సో ఎంత తిన్నా ఆరోగ్యంగా నడవాలి అన్నదానికి ఒబిసిటీ రేట్స్ అంటాం, వెయిట్ పెరిగిపోతున్నాం, ఏ కాలినడక తగ్గిపోయింది, లైఫ్ స్టైల్స్ మారిపోయాయి, ఇంట్లో ఇంటి గ్యాడ్జెట్స్ ఎక్కువైపోయాయి. సో ఈ లైఫ్ స్టైల్స్ వల్ల బయట స్పోర్ట్స్ కానీ నడక కానీ తగ్గిపోవడం వల్ల ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ the joints తగ్గిపోతున్నాయి. చాలామంది విటమిన్లు వేసేసుకుంటాం తగ్గిపోతుంది అనుకుంటున్నారు, అది కూడా తప్పే. లైఫ్ అన్నది నడవాలి, నడిస్తేనే ఒక మోకాళ్ళే కాదు శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. విటమిన్ లోపాలున్నా సరిదిద్దుకుంటాయి. నడక లేకుండా ఎన్ని చేసినా కూడా లైఫ్ స్టైల్ మారిపోవడం వల్ల వెయిట్ పెరగటం, ఈ జాయింట్స్ నొప్పులు రావటం తరచుగా జరుగుతుంది.
అయితే ఇప్పుడున్న ప్రతి ఆరోగ్య సమస్యకి ఫస్ట్ పోషకాహార పోషకాహార లోపం కూడా కారణం కదా సార్. అయితే ఈ ఎముకల ఆరోగ్యం కోసం ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
చాలామంది ఇదే అడుగుతూ ఉంటారు, నేను ఏది తింటే నేను చాలా ఆరోగ్యంగా ఉంటాను, నాకు అది తినేవి చెప్పండి, లేకపోతే విటమిన్స్ వేసుకోవాలా, డెఫిషియన్సీస్ ఉన్నాయి, దీన్నే హెల్దీ అనుకుంటాం. ఫస్ట్ చేయాల్సింది ఎక్సర్సైజెస్. శారీరక శ్రమ లేకుండా ఓన్లీ డైట్ మీద ఆధారపడితే అది ఎప్పుడూ ఆరోగ్యం కాదు. పోషకాలు ఇంపార్టెంట్, లైక్ విటమిన్ డి కానీ విటమిన్ బి ట్వెల్వ్ కానీ అందరికీ చూస్తూనే ఉంటాం. ఇప్పుడు అంతా ఇండోర్ లైఫ్ స్టైల్ వల్ల ఎండకు వెళ్ళట్లేదు, స్పోర్ట్స్ ఆడట్లేదు, విటమిన్ డి లోపం చిన్న వయసు లేదు పెద్ద వయసు లేదు, అందరికీ విటమిన్ డి లోపాలే ఉన్నాయి. ఊరికనే ట్యాబ్లెట్స్ వేసుకొని డంప్ చేసుకుంటే నా వాల్యూస్ పెరిగిపోయి బాగున్నానా అనుకుంటే వాళ్ళ కదలిక శరీరం కూడా సహకరించదు. అంటే శారీరక కదలిక లేకుండా మన వ్యాయామం చేయకుండా ఎముకలు కూడా బలహీనంగానే ఉంటాయి. దానికి కావాల్సిన పోషకాలు మనం తినే ఆరోగ్య తినే ఆహారంతో చాలామందికి వస్తాయి. దాన్ని ఖర్చు పెట్టే సమయం లేనప్పుడు మనం ఆ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే సమస్య ఇది. ఊరికనే పోషకాలు తీసుకున్నంత మాత్రాన అది ఆరోగ్యంగా ఉన్నట్టు కాదు. మనం దానికి శ్రమ ఇవ్వాలి. ఆ శ్రమ ఇస్తేనే ఒక సైకిల్ శ్రమ ఇవ్వాలి, ఆరోగ్యంగా తినాలి, ఎక్సర్సైజ్ చేయాలి. ఈ సైకిల్ ఈ సైకిల్ ఎక్కడ బ్రేక్ అయినా కూడా సమస్యలు తలెత్తుతున్నాయి.
అయితే ఎముకలు ఆరోగ్యంగా ఉండాలంటే పర్టికులర్గా ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి సార్? అంటే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా చూస్తున్నాం, అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి కూర్చొనే వర్క్ చేస్తూ ఉండడం, వీటి వల్ల కూడా మనకి ఈ మోకాలు నొప్పుల సమస్య పెరగొచ్చు అంటారా?
ఖచ్చితంగా పెరుగుతుందండి. ఎక్సర్సైజ్కి వయసుని బట్టి వాళ్ళు ఎంతవరకు నడవగలిగితే అంత మంచిదండి. ఇంత లిమిట్ అంటూ లేదు. సో ఎక్సర్సైజ్ అన్నది ఏంటంటే మొత్తం ఒక కాలుకే కాదు, శరీరానికి అంతటికీ కావాలి. గుండె మంచిగా కొట్టుకోవాలి, రక్త ప్రసరణ జరగాలి, కండరాల లోపం ఉండకూడదు అన్న వాటికి ఎక్సర్సైజ్. కండబలం వీక్ ఉన్నా బోన్స్ మీద పడుతుంది, బోన్స్ వీక్ ఉన్నా కండ మీద పడుతుంది. సో అన్నిటికీ ఇంటర్ రిలేటెడ్. సో దేనికన్నా ఇంత సమయం నేను నడవాలి అన్నదానికి లేదండి. తన ఆరోగ్యపరంగా తన శరీరం సహకరించినంత వరకు గంటన్నా నడవచ్చు, రెండు గంటలన్నా నడవచ్చు. నడిచేవాళ్ళు నడిచిన తర్వాత ఇంకేమైనా వ్యాయామం చేయాలా, యోగా చేసుకోవాలా, లేకపోతే ఆరోగ్యంగా ఉండటానికి నేను స్పోర్ట్స్ ఆడగలనా, ఆడవచ్చా, నా శరీరానికి సహకరిస్తుందా లేదా అన్నది వయసుని బట్టి మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి ఉంటుంది. దేనికి అడ్డంకి కాదు, ఏ వయసులో అయినా ఏదన్నా చేసుకోవచ్చు, మీ శరీరం మాత్రం సహకరించాలి దానికి.
కాలర్స్ ఉన్నారు సార్, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సువర్చల అండి.
డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో అడగండి.
నాకు వన్ మంత్ నుంచి బాగా కింద పెట్టడం లేదు, మోకాలు కుడికాలు మోకాలు. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేద్దామన్నా ఏం చేద్దామన్నా అసలు సహకరించలేదు. వాకర్తో నడుస్తున్నాను. కొన్ని మందులు వాడానండి, ఫిఫ్టీన్ డేస్ ఇచ్చారు. తర్వాత కాల్షియం మాత్రం వాడండి, ఇంకా ఎంత చిన్నగా తిండి వలన తగ్గిపోతుంది అని చెప్పేసి అన్నారు. డైట్ వలన డైట్ బాగానే తింటున్నాను, మరి బాగానే చేస్తున్నా, కానీ కాలు తగ్గట్లేదండి. అసలు చెప్పాలి
మీ వయసు ఎంతండి సువర్చల గారు?
సిక్స్టీ ఫైవ్ అండి నా వయసు.
సో మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నడవడం కష్టంగా ఉంటుంది,
నడవటం, కింద పెట్టడం వాకర్ సహాయంతోనే నడుస్తున్నాను.
నడక మారిపోయింది. మరి ఆ మోకాలు అరిగిందని చెప్పారా? ఎక్స్రే తీయించారా మీరేమన్నా?
అది ఎక్స్రే తీయించానండి, టూ టైమ్స్, వన్ మంత్లోనే టూ టైమ్స్ తీయించాను.
మరి ఆపరేషన్ చేసుకోవాలా లేదా అన్న సలహా ఏమైనా ఇచ్చారమ్మా?
బాగా అరిగిపోయింది అన్నారు. ఏమండి
ఆపరేషన్ వరకు వచ్చింది అని సలహా ఏమైనా ఇచ్చారా?
ఆపరేషన్ వరకు రాలేదు, కానీ పిఆర్పి చేయించుకోమన్నారు. అది చేయించుకోకుండా డైట్ తగ్గిద్దామని మా బాబు డైట్ ఇస్తున్నాడు బాగా ఫుల్గా ప్రోటీన్ ఇచ్చారు.
సో మీ మోకాళ్ళు అయితే అరిగింది, మీ నడక మారింది అంటున్నారు మీరు.
కొంచెం మారిందండి.
గ్రేడ్ టూ గ్రేడ్ త్రీలో ఉన్నప్పుడు
అది ఏమండి
ఏదమ్మా ఏదో చెప్తున్నారు?
అది వస్తుందా లేదా ఇట్లనే కుంటుగా ఉంటుందా నాకు కొంచెం ఆందోళనగా ఉంది, చేశాను.
సరేనమ్మా, మీ సమస్య అర్థమైంది. ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడుతున్నారు మోకాళ్ళ నొప్పులతోటి. ఇది వయసు పరంగా పెరిగే అవకాశం ఉందే తప్ప తగ్గే అవకాశం తక్కువమ్మా. అలా అని మనం నడవకుండా ఉండకూడదు. నడిస్తేనే ఆరోగ్యం అని చెప్పాను కదా, నడిస్తే నడవాలి. నడవకపోతే వేరే శరీర భాగాలు కూడా వీక్ అయిపోతాయి, గుండె గుండె కానీ ఊపిరితిత్తులు కానీ. కుంటుతూ నడుస్తూ ఉంటే నడుము మీద కూడా భారం పడుతూనే ఉంటుంది. పీఆర్పీ అనే ఇంజెక్షన్ తాత్కాలికంగా మీకు పనిచేయవచ్చు, దానివల్ల నష్టం అయితే లేదు, చేయించుకోవచ్చు. ఒకవేళ నొప్పి వల్ల ఉపశమనం వస్తే నడక నడక పెరుగుతుంది. ఒకవేళ లేదు ఇంకా ఎక్కువైంది, నా నడక సాగట్లేదు, కూర్చొని లేవటం కష్టంగా ఉంటుంది, నా పనులు నేను చేసుకోలేకపోతున్నాను, ట్యాబ్లెట్స్ వాడితే తాత్కాలికంగానే పనిచేస్తున్నాయి అన్నప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలా లేదా అన్నది డాక్టర్ గారు నిర్ధారిస్తారు.
సార్, ఇక అంటే ఇప్పుడు కాలర్ చెప్పినట్టు ఈ పిఆర్పి ట్రీట్మెంట్ అనేది ఎంతవరకు అంటే ఎంతకాలం వరకు ఉపశమనం కలిగిస్తుంది?
ఖచ్చితంగా ఎవరికి చెప్పలేమండి. ఒక రోజు పనిచేయచ్చు, లేదా ఒక సంవత్సరం పనిచేయచ్చు.
Okay
ఒకే మనిషికి రెండు కాళ్ళు అరిగినా వా వాళ్ళల్లోనే ఇన్ని మార్పులు ఉంటాయి. సో వేరే మనిషితో కంపేర్ చేయడం కష్టం.
ఓకే
పిఆర్పి అన్నది తాత్కాలికంగా, అదేం గుజ్జు పెంచేది కాదు, ఒక బఫర్ ఇంజెక్షన్ అంతే తప్ప. సో పిఆర్పి అనేది నష్టం అయితే లేదు, కొంత గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో అయితే బాగానే పని ఎక్కువ కాలం పనిచేసే అవకాశం ఉంది. ఇదంతా లోపల అరిగిన దాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడైతే మోకాలు వంకర పోతుందో ఈ ఇంజెక్షన్ల వల్ల కాదు, బ్యాలెన్స్ వల్ల నష్టపోతూ ఉంటారు.
ఓకే
మన కాలు తిన్నంగా ఉండాలి, నడక అన్నది బరువు కరెక్ట్గా మోయాలి. సో ఇది చాలామంది అనుకుంటారు ఇంజెక్షన్ వల్ల ఆపరేషన్ అవసరం లేదు చేయించేసుకుందాం అనుకుంటారు. అది చాలా అపోహ, మిథ్యే అంటాం. తాత్కాలికంగా పనిచేయచ్చు, పోస్ట్పోన్ చేసుకోవచ్చు. నాకు ఇంట్లో ఏదో పెళ్ళి ఉందండి, ఇప్పుడు ఆపరేషన్ చేయించుకునే టైం లేదు, నొప్పితో ఇబ్బంది పడుతున్నాను, ఇంజెక్షన్ చేసుకుంటాను అంటే తాత్కాలికంగా చేసుకోవచ్చమ్మా. ఎంతకాలం పనిచేస్తుంది అనేది ఖచ్చితంగా ఎవరైతే చెప్పలేరు.
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందాం సార్.
తీసుకోండి.
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లిడియా పాల్, నల్గొండ నుంచి మాట్లాడుతున్నాను.
డాక్టర్ గారితో మాట్లాడండి అమ్మా, మీ ప్రాబ్లం ఏంటో అడగండి.
నమస్తే అండి.
నమస్తే లిడియా గారు, మీ వయసు ఎంతమ్మా?
యాభై సంవత్సరాలు అండి, ఫిఫ్టీ ఇయర్స్.
ఓకే అమ్మా.
చాలా కాలంగా నాకు అరికాళ్ళు మంటలు నొప్పులు చాలా ఎక్కువగా ఉండేవి. ఈ మధ్య చాలా అంటే బోన్స్ ఉన్న ప్రతి చోట, మోక చేతులు కానీ ఫింగర్స్ దగ్గర ఎముకలు ఉన్న ప్రతి చోట నొప్పి వస్తుందని ఆ డౌట్ వచ్చి టెస్ట్ చేపిస్తే uric acid eight point seven two seven ఉందని చెప్పారు సార్.
ఓకే అమ్మా.
దానికోసం మెడిసిన్ ఏం వాడలేదు, ఎందుకంటే చాలా ఏమంటారు ఆపరేషన్స్ అవి అయినాయి, మెడిసిన్స్ ఎక్కువ వాడేసాను బాడీకి అన్నట్లుగా వాడొద్దు అంటే సరే మామూలు వాటర్ అది ఎక్కువ తీసుకున్నాను సార్ ఈ వన్ మంత్గా. మళ్ళీ రీసెంట్గా టూ డేస్ బ్యాక్ చేస్తే నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది రిపోర్టు.
ఓకే,
దానికి ఏమైనా మెడిసిన్ వాడాలంటారా లేకపోతే ఫుడ్తో అట్లా ఏమన్నా కంట్రోల్ చేసుకోవచ్చు అంటారా సార్?
రెండు రకాలుగా అమ్మా, రెండు కావాలి. మెడిసిన్ వాడాలి ఎక్కువ ఉన్నప్పుడు, ఫుడ్ కూడా లాంగ్ టర్మ్లో కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. యూరిక్ యాసిడ్ పెరిగినప్పుడు ఎప్పుడంటే ప్రోటీన్ డైట్ తగ్గించమంటాం.
ప్రోటీన్ పదార్థాలు ఎక్కువగా మాంసాహారంలో ఎక్కువ ఉంటుంది, ఆ మీట్ తగ్గించమంటాం. తర్వాత ప్రతి ఆరోగ్యంలో ప్రతి ఆహారంలో కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి అవి కూడా మితంగా తీసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ ఉన్నది కాబట్టి యూరిక్ యాసిడ్కి సంబంధించి ఫెబుస్టాట్ ఫెబుక్స్టాట్ కానీ అలోప్యూరినాల్ కానీ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటాం. అది ఒక డోసు లెవెల్ తగ్గిన తర్వాత ట్యాబ్లెట్స్ ఆపేసి డైట్తో మెయింటైన్ చేసుకుంటే సరిపోతుందమ్మా.
మేల్స్తో కంపేర్ చేస్తే ఫీమేల్స్లో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే దీనికి ఏమన్నా హార్మోన్ల ప్రభావం కారణం అంటారా?
హార్మోన్స్ ఒకటే కాదండి, యూజువల్గా లేడీస్ అనేసరికి మనకి ఇంట్లో హౌస్ వైఫ్సే గుర్తొస్తాం, ఇంటి పని తప్ప గడప దాటేది తక్కువ. When men తోటి కంపేర్ చేసుకున్నారు అని అంటే మజిల్ పవర్స్ కానీ వీక్నెస్ కానీ తక్కువ ఉంటుంది. సో ఈ లైఫ్ స్టైల్ వల్ల ఫార్టీ తర్వాత మెనోపాజ్, యూజువల్గా ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యన మెనోపాజ్ వస్తుంది. ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా బోన్స్ వీక్ అవుతూ ఉంటాయి, ఆస్టియోపోరోసిస్. చాలామంది నడకను తగ్గించేసుకుంటారు, నడక వల్ల నాకు మోకాలు నొప్పి ఎక్కువైపోతుంది అన్న అపోహలో చాలామంది ఉంటారు. నడిస్తేనే బోన్ గట్టిదనం ఉంటుంది, నడకకపోతే ఆస్టియోపోరోసిస్ బోన్స్ వీక్ అయ్యి ఇంకా తొందరగా అరిగే అవకాశం ఉంటుందని చాలామందికి తెలియదు. దీనికి మనం కంపేర్ చేసుకోవాలంటే మన పూర్వీకులే. ఇప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు, మా అత్తలే మా అత్తగారికి లేదండి ఇంకా కూర్చొని లేస్తారు, లేకపోతే మా అమ్మగారికి లేదండి ఇంత నొప్పి, మా నాకే ఎందుకు వచ్చింది నలభైకి యాభైకి అనేసి. వాళ్ళతో కంపేర్ చేస్తున్నారు నొప్పులు సరే, వాళ్ళతో చేసే పని విధానంలో కంపేర్ చేసుకుంటే వాళ్ళు మనకన్నా ఎక్కువ పని చేశారు, ఎక్కువ నడిచారు. సో ఆరోగ్యంగా ఉండాలంటే మూమెంట్ ఉండాలి. మూమెంట్ లేకపోయేసరికి ఈ ప్రాబ్లమ్స్. ఊరికనే కాల్షియం వైటమిన్ డి తీసుకుంటే మాత్రం ఆరోగ్యం కాదు.
ఓకే.
సో లేడీస్లో చూడటానికి ముఖ్యంగా కారణం ఏంటంటే ఎక్కువగా తిరగరు. తర్వాత మన ఏషియన్ ప్యాటర్న్లో ఒబిసిటీ, వెయిట్ గెయిన్ తొందరగా అయిపోతూ ఉంటారు ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్, మెనోపాజ్ తర్వాత కూడా. ఆ లోడ్ అంతా మళ్ళీ పడేది మోకాళ్ళ మీద. సో మోకాళ్ళ సమస్యకి ఈ కారణాలన్నీ ఉన్నాయండి.
ఓకే. అయితే ఈ మోకాళ్ళ సమస్యలతో బాధపడే వారికి వాకింగ్ చేయమని చెప్తూ ఉంటారు కదా సార్. అయితే కొన్ని సందర్భాల్లో సైక్లింగ్ కూడా బాగుంటుంది, బెటర్ అని చెప్పి చెప్తుంటారు. అంటే ఎట్లాంటి టైంలో సైక్లింగ్ కూడా సజెస్ట్ చేస్తారు?
సో ఇండోర్ యాక్టివిటీ సైక్లింగ్ అండి mostly, outdoor activity walking.
Okay
బయటికి వెళ్ళేదే ఆహ్లాదకరంగా ఉంటుంది. బయటకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఏదో ఒక వ్యాయామం ఉండాలి కాబట్టి సైక్లింగ్ కూడా ఇంపార్టెంట్. ఏదన్నా మంచి ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ రూపంలో ఏం జరిగినా కూడా అన్నిటికీ మంచిదేనండి. ఇది మంచిదా ఇది చెడ్డదా అన్నది కాదు, ఎవరు వీలుని బట్టి అది చేస్తూ ఉండాలి.
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందాం సార్. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సల్మా అండి.
డాక్టర్ గారితో మాట్లాడండి సల్మా గారు.
Okay madam.
చెప్పండి సల్మా గారు.
సార్, మా అబ్బాయికి టెన్ ఇయర్స్ సార్.
ఓకే అమ్మా.
మొన్న ఆడుకుంటూ ఆడుకుంటూ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ పడిపోయాడు సార్.
ఓకే.
పడిపోతే చేయి విరిగితే సర్జరీ చేసి రాడ్స్ వేశారు సార్.
ఓకేనమ్మా.
అది తనకి ఇప్పుడు ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, అది మీరు గైడ్ చేస్తారని చేస్తాను సార్.
పిల్లలకు ఆరోగ్యపరంగా ఏమి ఇబ్బంది ఉండదమ్మా. ఫ్రాక్చర్ అయిన తర్వాత రాడ్ వేశారు, అది అతకడానికి కొంత టైం పడుతుంది. అన్ని రకాల ఫుడ్స్ తిన తినొచ్చు ఆరోగ్యకరంగా. ఏది తినకూడదు, ఏది పెడితే ఎక్కువ అయిపోతుంది అని ఏమీ లేదు. పిల్లల్లో ఏది తొందరగానే ఫ్రాక్చర్ అనేది యునైట్ అయిపోతుంది కాబట్టి కంగారు అవసరం లేదు. యునైట్ అయిన తర్వాత యూజువల్గా రాడ్స్ ఉంచరు, తీసేస్తారు. పిల్లల్లో ఎదుగుదల ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో అన్ని రకాల ఆరోగ్యం పోషకాహారాలతోటి ఇవ్వచ్చండి. ఫ్రూట్స్ నుంచి, ఆ మాంసాహారం నుంచి, వెజిటేబుల్స్, అన్ని రకాల ఆహారం కూడా ఇవ్వచ్చు. వీళ్ళకి తొందరగా అతికే అవకాశం ఉంటుంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదమ్మా.
సార్, ఇక పర్టికులర్గా లేడీస్ విషయానికి వస్తే మెనోపాజ్ స్టేజ్కి ఎప్పుడైతే వస్తారో అప్పటి నుంచి ఆరోగ్య సమస్యలు అనేవి పెరుగుతూ ఉంటాయి. అంటే మోకాల సమస్యలు కూడా ఈ మెనోపాజ్ స్టేజ్ వచ్చాక పెరుగుతూ ఉండొచ్చా?
మోకాలు సమస్య మెనోపాజ్ అని చెప్పలేమండి. మెనోపాజ్ తర్వాత ఆస్టియోపోరోసిస్ అంటే కాల్షియం లూజ్ అవటం కానీ, మోకాలు నొప్పులు ఏ వయసుకు వరకైనా రావచ్చు. ప్రతి మోకాలు నొప్పి అరుగుదల కాదు, ఆస్టియోఆర్థరైటిస్ కాదు.
ఓకే.
లిగమెంట్ వల్ల రావచ్చు, పడిపోయి రావచ్చు, లేకపోతే యూరిక్ యాసిడ్ వల్ల రావచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి. చాలామందికి అదే అపోహ ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి మోకాలు నొప్పులు ఉన్నాయండి, నా వయసు ఇంకా చిన్నదే, నాకు మోకాలు నొప్పులు వచ్చేసాయి.
అవును.
ప్రతి మోకాలు నొప్పి అందరూ అదే అనుకుంటారు. అదే కాదండి, ఏంటి ఏ కారణం వల్ల వస్తుంది అన్నదే చూసుకోవాలి. సో లేడీస్కి కొంచెం తప్పని లైఫ్లో as a female sex you can't change. రెండు, ఆస్టియోపోరో మెనోపాజ్ అన్నది కంపల్సరీ వస్తుంది. సో ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల బాడీలో కొన్ని మార్పులు అయితే సహజం అండి.
ఓకే.
ఏదైనా ఒకటి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేసరికి వెయిట్ గెయిన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఎక్సర్సైజెస్ లేవు, ఇవి లేదు, ఓన్లీ చాలామంది నేను డైట్ చేస్తే తగ్గిపోతాను కదా అంటారు. ఇంకో సమస్య అందరూ చెప్పేది ఏంటంటే మోకాలు నొప్పులు ఉన్నాయంటే వెయిట్ తగ్గించుకోండి తగ్గుతుంది అంటారు. వెయిట్ తగ్గాలంటే మనిషి ఓన్లీ డైటింగ్ చేస్తే సరిపోదు కదండి, నడవాలి. నడవలేక ఈ ఇబ్బందులన్నీ వస్తాయి. ఈ సైకిల్ని బ్రేక్ చేయడం చాలా కష్టం. సో నడవాలి, ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి, వెయిట్ కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి, డైట్ కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే. సో జనరల్లీ మనం చూస్తూ ఉంటాం సార్, మోకాళ్ళ నొప్పులు వచ్చాయంటే చాలు మెడికల్ షాప్కి వెళ్ళిపోయి పెయిన్ కిల్లర్స్ ఏవో తీసుకొని అది వాడుతూ ఉంటారు. అయితే టెంపరీలీ మనకి అది రిలీ రిలీఫ్ ఇస్తుంది. బట్ అది ఎక్కువగా వాడుతుంటారు, అంటే ఇంకా రోజు వాడడం అనేది అలవాటు అయిపోతూ ఉంటుంది. వీటి ప్రభావం వేరే ఇతర అవయవాలపై ఏమైనా పడే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా మనకు ఓవర్ the counter medicines చాలా దొరుకుతాయి. నొప్పి ట్యాబ్లెట్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఊర్లో అయితే ఆర్ఎంపీలు ఇస్తారు, లేదంటే మెడికల్ షాప్కి వెళ్ళి నొప్పి గోళీ ఇచ్చేసేయండి అనుకుంటారు. వాళ్ళు ఇచ్చేది పవర్ఫుల్లే. ఆ వేసుకున్న రోజు బాగానే ఉంటుంది కొత్తలు, రాను రాను అది కూడా పనిచేయడం మానేస్తుంది, ఒక గంట పనిచేస్తూ ఉంటుంది. ఇలా సైడ్ ఎఫెక్ట్ లేని ట్యాబ్లెట్ అంటూ ఏమీ లేదండి. ఏదన్నా కెమికల్ కొంతకాలం పనిచేస్తుంది, అదే తరచుగా వేసుకుంటే ఎన్ని ట్యాబ్లెట్లు ఇచ్చినా పనిచేయదు. సో నొప్పికి అప్పుడప్పుడు అరుదుగా వాడితే నష్టం లేదండి. తరచుగా వాడాల్సి వస్తే మాత్రం అది మీ కిడ్నీల మీద దెబ్బతీస్తుంది, కనపడకుండా. కనపడేది ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్.
ఈ కడుపు నొప్పితోటి. సో ఏ కెమికల్ అన్నా మంచిది కాదు. వితౌట్ సజెషన్ అంటే ఎవరు చెప్పకుండా చూపించుకోకుండా తీసుకోవడం మంచిది కూడా కాదు. ఎక్కువ కాలం వేసుకుంటే అది కూడా పనిచేయదు. వేరే ట్యాబ్లెట్లు మార్చినంత మాత్రాన కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొంతమంది ఆయుర్వేదిక్కి వెళ్తారు, కొంతమంది హోమియోకి వెళ్తారు. కొత్తలో ఏ ట్యాబ్లెట్స్ అన్నా ఏ వైద్యం అన్నా కొంచెం బాగుంటుంది. రాను రాను ఎలోపతి కూడా మెడిసిన్స్ పనిచేయవు. సో అది ఎంతవరకు మీకు అవసరం, వేసుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమొస్తాయి, ఎంతవరకు పనిచేస్తుందన్న ఒక అవగాహన ఉండాలి. సో ప్రిస్క్రిప్షన్ లేకుండా వేసుకోవడం మంచిది కాదండి.
సరే, ఇక ఈ చలికాలంలో కానీ వాతావరణం మారుతున్నప్పుడు కానీ మనం చాలామంది ఈ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని చెప్పడం ఎక్కువగా వింటూ ఉంటాం. అంటే ఎందువలన, కారణాలు ఏంటనుకోవచ్చు?
చాలామందికి స్టిఫ్నెస్, కీళ్ళవాతాలు చాలామందికి వింటూ ఉంటాం. జాయింట్లు పట్టేసి ఉదయాన్నే లేవటం కష్టం అవుతుంది. ఈ స్టిఫ్నెస్ అన్నది ఎక్కువగా మార్నింగ్ టైంలో చూస్తాం. అంటే బాడీ ఇన్ని గంటలు రెస్ట్ వచ్చిన తర్వాత ఏ జాయింట్ సాగాలన్నా టైం పట్టేస్తూ ఉంటుంది ఈ స్టిఫ్నెస్. ఈ చలికాలంలో చలికాలం వల్ల ఇంకా ఎక్కువగా అనిపిస్తుంటాయి ఈ మార్పులు. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడే వాళ్ళు, వేరే జాయింట్ స్టిఫ్నెస్తో బాధపడే వాళ్ళకి కాలం వల్ల ఈ లేచి అన్ని కండరాలు బాడీ వేడెక్కడానికి కూడా టైం పడుతుంది. క్రమేపీ వాళ్ళకి ఏంటంటే రోజు గడిచే కొద్దీ ఇవన్నీ ఫ్రీ అవుతూ ఉంటాయి. సో వెంటనే బెడ్ దిగటం కూడా వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. కొన్ని ఎక్సర్సైజ్ చేసుకొని బాడీని కొంచెం వార్మప్ ఎక్సర్సైజెస్ అంటాం, వాటి మీద కూర్చొని కాళ్ళు అదిలించడం కానీ చేతులు అదిలించడం కానీ, సో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిన తర్వాత బయటకు వస్తే వాళ్ళకి స్టెబిలిటీ వస్తుందండి.
ఓకే.
సో ఇవి చలికాలంలో కొంచెం వీళ్ళ కీళ్ళవాతం వాళ్ళు బీట్ చేయడం మాత్రం కష్టం.
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందాం సార్. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు?
ఆజాదీ.
డాక్టర్ గారితో మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో అడగండి అమ్మా.
చెప్పండి అమ్మా.
హలో, నమస్తే సార్.
నమస్తే అండి.
మేము మోకాళ్ళ నొప్పులు, ఈ నడుము నొప్పి వస్తుంది, నొప్పి వస్తుంది సార్ నాకు.
ఓకే అమ్మా, మీ వయసు ఎంతమ్మా?
యాభై ఐదు.
ఎంత ఎప్పుడు ఎంతకాలం నుంచి ఇబ్బంది పడుతున్నారు?
మూడు నెలలు మూడు నెలలు సార్ నాకు ఇట్లా అయిపోయి.
మరి ఎవరితోనైనా చూపించుకున్నారా? ఏమైనా ట్యాబ్లెట్స్ ఇచ్చారా, వాడారా?
అదే నాకు థైరాయిడ్ ఉంది కదా సార్, నాకు అది చూపించుకొస్తున్నా. థైరాయిడ్ మాత్రమే మింగుతున్నాను, దాని దాంతో ఏమో తెలీదు. ఇప్పుడు నడుము మోకాలు నొప్పిస్తున్నాయి నాకు, నడిచే కూడా కాకుండా ఉన్నాయి.
కుంటుతూ నడుస్తున్నావా, మంచిగా నడవగలుగుతున్నావమ్మా?
ఏం సార్?
నడక కుంటుతూ నడవాల్సి వస్తుందా, మంచిగా నడవగలుగుతావా?
నడుస్తా అంటే ఈ నడుము నొస్తాది సార్ నాకు.
అవునమ్మా. సో మోకాలు నొప్పులుగా కాదండి, నడుము నొప్పి లేని ఇల్లాలు ఎవరు ఉండరు. కూర్చొని లేచే పని కాబట్టి నడుము నొప్పి కూడా అందరికీ సహజంగా ఉంటుంది. ఈ మోకాలు నొప్పులు వచ్చిన తర్వాత నడుము నొప్పి కూడా పెరిగిపోతుంది. చాలామందికి ఇది ముందు వచ్చిందా అది ముందు వచ్చిందా అనేది చాలా సమస్య ఉంటుంది. మోకాలు వంకర ఎప్పుడైతే పోతుందో నడక తీరు మారిపోతుంది. ఈ నడక తీరు కాళ్ళు రెండు ఉంటాయి, నడుము ఒకటే ఉంటుంది. సో చాలామంది అనుకునేది దీనికి దానికి లింక్ లేదు, అది వేరు ఇది వేరు అనుకుంటారు. ఈ నడక ఎప్పుడైతే కుంటడం మొదలు పెడతారో నడుము మీద భారం పడుతూ ఉంటుంది.
తెలియకుండా నష్టం కూడా నడుముకు జరుగుతూ ఉంటుంది. చాలామందిని చూస్తాం, మోకాళ్ళు ఇలా ఇలా నడుస్తారు, నాకు పని అయిపోతుంది అనుకుంటారు, కానీ నడు వెన్నులో జరిగే మార్పులు తెలియదు. ఈ మోకాళ్ళ ఆపరేషన్ కానీ వచ్చేసరికి నడుముకి ప్రాబ్లం వచ్చి నడుము ఆపరేషన్కి వెళ్ళాల్సిన రోజులు కూడా ఉంటాయి.
ఓకే.
సో చాలామంది తెలియకుండా నష్టపోతూ ఉంటారు. ఏదో నడుస్తున్నాను కదా నాకు కాలం గడిచిపోతుంది అనుకుంటారు, కానీ శరీరంలో జరిగే మార్పులు మాత్రం పట్టించుకోరు.
ఓకే.
దీనివల్ల ఏంటంటే చిన్నదాంతటి పోయేది వేరే పెద్ద ప్రాబ్లమ్స్గా తయారవుతాయి.
ఓకే. అయితే కాల్షియం, విటమిన్ డి ఇంపార్టెన్స్ ఎంతవరకు ఉంటుంది సార్? అంటే వీటి కోసం మనం డైలీ ఎంత పౌష్టికాహారం తీసుకోవాలి?
మనం తినే రోజువారీ ఆరోగ్యం ఆహారంలో కాల్షియం కానీ విటమిన్ డి కానీ శుభ్రంగా దొరుకుతుందండి. ఫాస్ట్ ఫుడ్స్ కాకుండా ఆరోగ్యంగా ఫ్రూట్స్ కానీ, ప్రాపర్ వెజిటేబుల్స్ కానీ, మీట్ కానీ తీసుకుంటూ ఉండాలి. అది అన్నీ మితంగా, ఏది మంచిది కాదు ఏది చెడ్డది కాదన్న ఆరోగ్య ఆహారం లేదు. అన్నీ విత్ ఇన్ లిమిటెడ్ క్వాంటిటీస్లో తీసుకుంటే అన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, విటమిన్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, కార్బోహైడ్రేట్ ప్రతిదీ బాడీకి కావాలి. అన్నీ ఒక ఫుడ్లో దొరకదు. సో ఇలాగా అన్ని రకాలు తీసుకుంటూ ఉండాలి. అది మితంగా, ఏది ఎక్సెస్ తీసుకున్నా కూడా అది మంచిది కాదు బాడీకి. సో చాలామంది ట్యాబ్లెట్స్ పూర్వంగా తీసుకుంటారు, నాకు ఇది డెఫిషియన్సీ ఉంది, అది అంతా కొంతవరకే తప్ప లాంగ్ టర్మ్లో మెడిసిన్స్ సప్లిమెంట్స్ కాదు. యూజువల్గా ట్యాబ్లెట్స్, పోషకాహారాలు, వేరే సప్లిమెంట్స్ ఎవరికి ఇస్తామంటే తినలేని వాళ్ళకి, బెడ్ మీద ఉన్న వాళ్ళకి, త్వరగా ఇంప్రూవ్ అవ్వాలని వాళ్ళ కోసం. ఆరోగ్యంగా తినే వాళ్ళకి మాత్రం ఫుడ్డే మంచిదండి, ట్యాబ్లెట్స్ కాదు.
ఒక కాల్ తీసుకుందాం సార్. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
ఇవ్వండి.
డాక్టర్ గారితో మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
అలాగండి,
చెప్ చెప్పండి సార్.
నమస్తే అండి.
నమస్తే అండి.
నాకు చెయ్యి అక్కడ ఎడమ చెయ్యండి, మెడకా నుంచి కిందకి బాగా తిమ్మిరిగా లాగుతుంది మేడం సార్.
సారీ, ఎక్కడండి మీ వాయిస్ రాలేదు?
అదే నాకు మెడ మెడకా నుంచి అండి
మా మెడ దగ్గర నుంచి
ఇలా చెయ్యి ఎడమ చెయ్యి లాగుతుందండి తిమ్మిరిగా రక్తం.
చే చేతి వైపు లాగుతుందా, మెడ వెన్నుపూసను లాగుతుందా? వెన్ను భాగం ఏదంటే భుజం వరకు.
లేదండి, చెయ్యి వైపు లాగుతుందండి. భుజం వరకు లాగుతుందండి కిందకి.
భుజం మూమెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయండి? భుజంకు నొప్పి కూడా ఉందా?
భుజం భుజం కాదండి, చెయ్యి జట్టండి, జట్టండి ఇలాగా చెయ్యి.
మీరేం చేస్తూ ఉంటారు?
అవునండి. వ్యవసాయం చేస్తాం సార్.
ఏం చేస్తారండి?
వ్యవసాయం అండి, వ్యవసాయం చేస్తామండి.
వ్యవసాయం చేస్తారు.
అవునండి.
కుడివైపా ఎడం వైపా అండి మీరు చెప్పింది?
గడవేపండి.
రెండు వైపులున్నా?
కాదండి, గడవేపండి, గడవేపండి.
ఎడమ
ఎడం వైపు వస్తుంది సరే.
అవునండి.
చాలామందికి భుజం నుంచి ఈ భాగం చాలామంది నొప్పి చెప్తూనే ఉంటారు, భుజం వరకు లాగేస్తుంది అండి. దీనికి చాలా కారణాలు ఉంటాయండి. లైఫ్ స్టైల్ వల్ల ఎక్కువగా సాఫ్ట్వేర్ మనం కూర్చొని పనిచేస్తాం, అది కాకుండా కంప్యూటర్ స్క్రీన్ వైపు చాలాసేపు చూస్తూ ఉంటారు. తర్వాత అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మొబైల్ గ్యాడ్జెట్స్. గ్యాడ్జెట్స్లో మనం ఎంతసేపు ఎంత నేను వాడట్లేదండి అంటారు, ఎక్కువ తక్కువే చూస్తానంటారు. ఒక వీడియో జరిగితే ఒక గంట గడిచిపోతుంది. ఇంట్రెస్టింగ్గా ఉంటే టాపిక్ ఏమీ టైం తెలియదు.
ఈ దీనివల్ల ఏంటంటే గ్యాడ్జెట్ ఎప్పుడు ఇలా చూడడం, మనం కింద కొంగి చూడాల్సి వస్తుంది, మెడ మీద స్ట్రెయిన్ పడుతూనే ఉంటుంది. ప్లెజర్ రిఫ్లెక్స్ బ్రెయిన్కి ఉన్నప్పుడు, మనకి ఇంట్రెస్టింగ్గా ఉన్నప్పుడు మనకి ఏ నొప్పి తెలియదు, పక్కన పెట్టినప్పుడు ఈ నొప్పులు స్టార్ట్ అవుతుంటాయి. ఇదంతా ఏంటంటే ఒక రోజులో వచ్చేది కాదు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఒక గ్యాడ్జెట్స్ అండి. రెండోది ఏంటంటే వాళ్ళు పనిచేసే విధానం, ఏదైతే టూల్స్ వాడుతున్నారు, వ్యవసాయం వాడితే బరువులు మొయ్యాలి, ఏదైనా బరువు లేపినప్పుడు కానీ ఎక్కడన్నా మెడ కూడా బెనికి ఉండొచ్చు. ఈ కారణాలు ఏమైనా ఏమైనా అయ్యి ఉండొచ్చు. దీనికి అవాయిడ్ చేయాలి అని అంటే నార్మల్ లైఫ్ స్టైల్స్లో అయితే మాత్రం గ్యాడ్జెట్స్ అయితే part of the life style అయిపోయింది, ఎవరు అవాయిడ్ చేయలేరు. బట్ చూసే విధానం, కూర్చొని చూడటం, మంచం మీదకి తీసుకెళ్లే వాళ్ళు ఏంటంటే రెండు పిల్లోస్ హైట్ పెంచుకొని చూస్తూ ఉంటారు, దానివల్ల కూడా మెడ నొప్పి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇవి మన దగ్గర ఏవి అవాయిడ్ చేసుకోగలమో అవి అవాయిడ్ చేసుకోవాలి. జాబ్ అయితే తప్పదు కాబట్టి మన ప్రొఫెషన్ పరంగా అది చూసుకోవాలి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్ లేవటం కానీ, అటు ఇటు మెడ స్ట్రెచ్ చేసుకోవడం, ఎక్సర్సైజ్ చేసుకోవడం చేస్తూ ఉండాలి. ఇలాంటి వ్యవసాయం చేసే వాళ్ళకి నొప్పి వచ్చింది అంటే బరువులు ఎత్తినప్పుడు ఏమైనా నరం ఏమైనా బెనికిందా లేకపోతే ఎందుకు వస్తుంది అన్నది మాత్రం సమీపంగా వెళ్ళి చెక్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే వీళ్ళు పనిచేసే విధానం బట్టి, వాళ్ళు బరువులు ఎత్తడం బట్టి ఏమైనా జరిగి ఉండొచ్చు.
సరే, ఇక చాలామంది మోకాలు నొప్పి వచ్చింది అని అంటే నడవడం అనేది అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
నడవటం అన్నది చాలామంది వింటూ ఉంటారు, మోకాళ్ళ నొప్పులు ఇంకా ఎక్కువైపోతాయి కదా, నడవకుండా ఉంటే చాలా కాలం ఉంటాయి కదా అనుకుంటారు. అది చాలా తప్పండి. నడక లేకపోతేనే ఇంకా తొందరగా అరుగుతాయి అన్నది చాలామందికి తెలియదు. నడక లేకపోతే బాడీ వీక్ అయిపోతుంది. బాడీ వీక్ అయిపోతే బోన్స్లో ఉన్న కాల్షియం కూడా తగ్గిపోతుంది, ఇంకా మెత్తబడి తొందరగా అరిగే అవకాశాలు ఎక్కువ. అదే కాకుండా నడక తగ్గిపోతే వెయిట్ పెరుగుతారా తగ్గుతారా? వెయిట్ పెరుగుతూ ఉంటారు. ఈ వెయిట్ పెరిగిన వెయిట్ కూడా మోకాళ్ళ మీద పడుతుంది. సో ఇంకా తొందరగా అరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడన్నా ఆరోగ్యంగా నడవాలి అంటే, మోకాళ్ళ నొప్పులు కూడా దూరంగా ఉండాలి అని అంటే మాత్రం నడక ఉండాలి. ఎంత వీలైతే అంత నడిస్తేనే మంచిది. నొప్పి వచ్చిన రోజు రెస్ట్ తీసుకోండి, అంటే వెళ్ళే దూరం తగ్గించుకోండి. ఇంకా ఇంతకన్నా ఎక్కువ నడిస్తే నాకు సమస్య పెరుగుతుంది అన్నప్పుడు అంత దూరం నడవాలి. అంతేగాని మానేయటం, అసలు నడిస్తే ఇంకా ఎక్కువైపోద్ది అనుకోవడం చాలా అపోహండి.
సో ట్రీట్మెంట్స్ అనేవి ఎంత అడ్వాన్స్డ్గా వచ్చినా కూడా ఇంకా కూడా కొంతమంది అంటే మోకాల్లో గుజ్జు జరిగింది అని చెప్పినప్పుడు హోమ్ రెమెడీస్ పాటిస్తూ ఉంటారు, టాబ్లెట్స్ కంప్లీట్గా అవాయిడ్ చేసి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏ రెమెడీ అయినా వాళ్ళకి నొప్పి తగ్గుతుంది, ఆరోగ్యంగానే ఉంటున్నాం అంటే వాడిచ్చాను. వేడి నీళ్ళు కాపురం పెట్టుకుంటారు, జెండు బాములు రాసుకుంటారు. ఇవన్నీ ఏంటంటే తాత్కాలికంగా పై పైన జరిగే మార్పులు. బోన్ అరిగింది అన్నప్పుడు ఏంటంటే మోకాళ్ళ లోపల రెండు బోన్స్ తాకేవి. సో నడకను తగ్గించేసుకుంటే నాకు నొప్పి లేదనుకుంటారు చాలామంది. నేను ట్యాబ్లెట్లు వేసుకుని నాకు అంత ఇబ్బంది లేదంటారు. ఫస్ట్ అందరూ మానేసేది నడక. నడిస్తేనే నొప్పి కాబట్టి నడక తగ్గించేసుకుంటారు, నాకు సమస్య లేదనుకుంటారు. అది చాలా తప్పు.
సో ఈ హోమ్ రెమెడీస్ ఏదన్నా నష్టం అయితే ఏమీ లేదండి వెన్నీళ్ళు కాపురం నుంచి. కానీ మసాజులు చేయించుకోవడం ఎక్కువ కాలం ఇది మంచిది కాదు. సమస్య ఉన్నదంటే దానికి ఇంకే ఏమైనా కారణం ఉందా, ఒక మోకాలు అరుగుదలైనా, దేనైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే యూరిక్ యాసిడ్ వల్ల వచ్చిందా, ఆ ప్రథమ కారణం కారణానికి మందు వేస్తే తప్ప మనకి మూలం మూలానికి మందు వేయాలి, అంతే తప్ప పై పైన ఎన్ని వేసుకున్నా మంచిది కాదు.
ఓకే. సో జనరల్లీ అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు కింద కూర్చోవడం కానీ మెట్లు ఎక్కడం దిగడం కూడా మంచిది కాదు అంటారు కదా సార్, అంటే ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇది చాలామంది అడిగే సమస్య. మోకాళ్ళు ఆపరేషన్కి వచ్చినప్పుడు కూడా నేను ఆపరేషన్ తర్వాత కింద కూర్చోగలనా లేవగలనా అని అడుగుతూ ఉంటారు. ఒక వయసు తర్వాత కింద కూర్చొని లేవటం అన్నది చాలామందికి పెద్ద సమస్య. అంటే ఎందుకు అని అంటే ఇంతకుముందు అయితే మనకు డైనింగ్ టేబుల్స్ కల్చర్ కాదు, కింద కూర్చొని లేచేయడానికి. డెబ్బై సంవత్సరాలైనా అదే పని, కూర్చొని తినేవాళ్ళం, అన్ని పనులు కిందనే జరిగాయి. ఇప్పుడుకి కింద కూర్చునే అలవాట్లు అందరికీ పోయాయి. నలభై తర్వాత శరీరం సహకరించదు, నలభై యాభైకి మనిషిని బట్టి కూడా ఉంటుంది, ప్రతి మనిషికి అని కాదు, యావరేజ్గా తీసుకుంటే. మోకాళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత కింద కూర్చొని లేవాలి అని అంటే దాంట్లో ఉన్న ప్రెషర్ ప్రెషర్స్ ఎక్కువ అవుతాయి, అరుగుదల పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కింద కూర్చోవద్దండి అని చెప్తాం. ఎందుకంటే అదే టైంలో వెన్నుపూస కూడా నష్టం జరుగుతుంది. కింద కూర్చొని లేవటానికి మోకాళ్ళే కాదండి, కండబలం, నడుం కూడా సహకరించాలి. ఇవి అన్ని పార్ట్స్ సహకరిస్తేనే. చాలామంది కూర్చుండిపోతారు, లేవడానికి మాత్రం చాలామంది కష్టపడుతూనే ఉంటారు. ఏదైనా సపోర్ట్ లేకుండా గోడను పట్టుకొని లేదా సపోర్ట్ తీసుకొని లేవడానికి చూస్తూ ఉంటారు. అలాంటి సమస్యల్లో ఇంకా ఎక్కువ అవుతాయి కాబట్టి నడుము నొప్పి అన్నీ ఎక్కువ అవుతుంది, మోకాళ్ళ నొప్పులన్నీ ఎక్కువ అవుతాయి, లేదంటే పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అంతే తప్ప ఇది కాదు. మోకాళ్ళ ఆపరేషన్ తర్వాత కింద కూర్చోవచ్చు అంటారు. మోకాళ్ళ ఆపరేషన్ తర్వాత నొప్పి తగ్గుతుంది కానీ బలానికి రాదు కింద కూర్చోవడానికి. పైన కూర్చొని చాలామందికి పద్మాసనంలా కూర్చోవడం కొంతమందికి వస్తుంది, అందరూ చేయలేరు. అంటే ఫ్లెక్సిబిలిటీ వాళ్ళకి ముందు నుంచి ఉండాలి, కండ కండరాలు కూడా సాగుతూ ఉండాలి. అంతే తప్ప ఆపరేషన్ వల్ల అందరికీ వచ్చేది. వందలో ఇద్దరు ఇద్దరు ముగ్గురు అయితే ఖచ్చితంగా కింద కూర్చొని లేవగలుగుతారు. అంటే వాళ్ళకి వెన్ను సమస్య లేదు, ఆరోగ్యంగా కండరాలు ఉన్నాయి, కండబలం ఉంది. అంతే తప్ప ప్రతి ఒక్కరు చేస్తారంటే అది మంచిది కాదు. ఎందుకంటే నా మోకాళ్ళు ఒకటే కాదు, నడుము కూడా ఇబ్బంది పడుతూనే ఉంటుంది.
Thank you sir. అంటే మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది చాలా క్లియర్గా తెలియజేశారు. Thank you.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ జోన్. రేపటి హెల్త్ జోన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.